సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
So friends, A B six news ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Don't miss A B six news channel.
ప్రతి సంవత్సరం వేలాది మంది యువత విశాఖ నుండి IT సంబంధించిన ఉద్యోగాలకు కోర్సులు నేర్చుకోవడానికి హైదరాబాద్, బెంగళూరు వంటి మహానగరాలకు వలస వెళ్తున్నారు. అక్కడే ఉద్యోగాలు చేస్తూ కుటుంబాలకు దూరంగా జీవితాన్ని భారంగా గడుపుతున్నారు. విశాఖను దేశంలోనే అతిపెద్ద IT పరిశ్రమ అభివృద్ధిగా చెందడానికి gvl గారు సమగ్రమైన ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఎంపీ సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా gvl ఫర్ vizag పేరుతో విశాఖ పార్లమెంట్ అభివృద్ధి కోసం నిరంతరం నిబద్ధతతో కృషి చేస్తానన్న gvl narasimha rao గారిని పక్కన పెట్టి కుటుంబం కోసం, కులం కోసం పని చేయించడం పని చేయించడానికి పురంధేశ్వరి గారు కుట్ర చేసి విశాఖ ఎంపీ టికెట్ను లాక్కున్నారు. ఇది నిజం కానట్లయితే vizag లో సంపత్ వినాయకుడు టెంపుల్ చాలా ఫేమస్. పురంధేశ్వరి గారు సంపత్ వినాయకుడి పైన ప్రమాణం చేసి ఇది నిజం కాదని నిరూపించగలరా అని నేను ఈ సందర్భంగా సవాల్ చేస్తున్నాను.
మేము ఏ పార్టీకి సంబంధం లేని జనజాగరణ సమితి నిరసనను సమర్థించడానికి నేను వచ్చాను. Because వేరే రాష్ట్రంలో ఎంపీ సీట్ ఇచ్చినప్పటికీ పార్టీ యొక్క సూచన మేరకు విశాఖపట్నంలో మూడు సంవత్సరాలుగా ఉండి ఆయన easy ex service man health scheme కింద ఇరవై ఐదు లక్షల ఎంపీ ల్యాండ్స్ మనకి విశాఖపట్నంకు ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా రెండు వందల సోలార్ స్ట్రీట్ లైట్లని ఎస్కోట, భీమిలి మండలాల్లో ఎంపీ ల్యాండ్స్ నుంచి ఆయన యాభై లక్షల వరకు ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా వేలాది మంది డిజబుల్డ్ ఓల్డ్ పీపుల్కి ఆయన రెండు పాయింట్ ఐదు క్రోర్స్ మెటీరియల్ వాళ్ళ హెల్త్ హెల్త్ సంబంధించిన మెటీరియల్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఏ విషయమైనా సరే పార్లమెంటులో gvl గారు ఉన్నారంటే విశాఖకి ఏదో మంచి జరుగుతుందని అందరం ఎదురు చూసిన సందర్భం. ఒక IT subject సంబంధించి మాట్లాడుతున్నప్పుడు యూత్ అంతా ఆయన సాయి ఒక ఆశాజ్యోతిగా చూశారు vizag సంబంధించి. ఒక స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతున్నప్పుడు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అందరూ gvl ఉంటేనే మనకి స్టీల్ ప్లాంట్ నిలబడుతుంది అనే ఒక అవగాహన వచ్చింది. పార్టీ యొక్క ఎంపీ అయినప్పటికీ, అధికార పార్టీ ఎంపీ అయినప్పటికీ ఆయన ఒక ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రజల తరఫున వాయిస్ వినిపించినటువంటి gvl గారు ఈరోజు ఆయనకి సీటు లేకుండా చేయడం అనేది చాలా దురదృష్టకరం. విశాఖలోని ఎంప్లాయ్ అన్ఎంప్లాయిడ్, విశాఖలోని అనేక రాష్ట్రాలకు సంబంధించినటువంటి కమ్యూనిటీసు, అనేక రిలీజియస్ టీమ్స్ అన్నీ కూడా చాలాసార్లు ఫోన్ చేసి నిరసన తెలియజేస్తూ ఉంది. ఆ నిరసనకు మద్దతు తెలియజేయడానికి మేము ఇక్కడికి వచ్చేసి నిరసన తెలియజేస్తా ఉన్నాం. కానీ జీవీఎల్కి సీటు రాకపోవడం ఉత్తమ పార్లమెంటేరియన్, ఆయన బహుభాషా కోవిదుడు. ఏ భాషలో ఎక్కడ పని చేస్తున్నా తెలుగు ప్రజలు మనకేమైనా ఇబ్బంది వస్తే gvl గారు అక్కడ ఉన్నారు vizag లో, ఆయనకి ఫోన్ చేస్తే సరిపోద్ది. ఆయన దేశంలోని ఏ మంత్రులైనా ప్రధానమంత్రులైనా సరే కన్విన్స్ చేసి మనకు న్యాయం చేయగల ఒక ధైర్యంతో ఉన్నటువంటి ఒక పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి విశాఖపట్నం gvl గారిని ఎంపీగా పోటీ చేయకుండా ఉండడం ఈ యొక్క